హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to the my channel. ఇది వచ్చేసి దసరా రోజు అనమాట. దసరా రోజు మార్నింగ్ గారెలు అయితే ప్రిపేర్ చేసింది టిఫిన్లోకి వచ్చేసి. సో మా అమ్మ అయితే ఎలా చేసిందో వీడియోలో అయితే చూసేయండి. ఫస్ట్ వచ్చేసి పచ్చిమిర్చి, ఆనియన్, అల్లం అవన్నీ అయితే మిక్సీ పట్టి అయితే ఉంచేసింది. ఇక నెక్స్ట్ వచ్చేసి పెసరపప్పు కూడా మంచిగా వా ఆల్రెడీ వాష్ చేసి ఉంచింది, మిక్సీ కూడా పట్టేసింది. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర, కరివేపాకు ఇవైతే యాడ్ చేసి మొత్తం కలిపేంత వరకు అయితే కలిపేస్తుంది. కావాలంటే దీంట్లోకి మునగాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇక లాస్ట్కి వచ్చేసి సాల్ట్ కూడా యాడ్ చేసి మొత్తం అయితే కలిపేంత వరకు అయితే కలిసేంత వరకు అయితే కలిపేసుకుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ అయితే వేడైంది. మా అక్క అయితే గారెలు అయితే వేస్తుంది ఇక్కడ. ఈరోజు దసరా కదా, దసరా రోజు అనమాట ఈ వీడియో. దసరా రోజు మార్నింగే నీళ్ళు వేడి చేశారు. ఇక పొయ్యి ఖాళీగా ఉంది అనేసి ఇక్కడ గారెలు అయితే ప్రిపేర్ చేస్తుంది అనమాట. సో బయట పొయ్యి మీద చేస్తే కొంచెం ప్రశాంతంగా కూర్చొని చేసుకోవచ్చు, ఎంత టైం అయినా ఏం కాదు. పిండి వంటలు చేయడం కోసం అనేసి ఇక్కడ పొయ్యి అయితే పెట్టామన్నమాట. సో పిండి వంటలు చేయడం అయిపోయింది. ఇక దీని మీద నీళ్ళు వేడి చేయడం, అలాగే ఇలా ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ టైం కానీ స్నాక్స్, మటన్ కర్రీ కూడా దీని మీద ప్రిపేర్ చేసింది. నేను ఆల్రెడీ షార్ట్ కూడా పెట్టాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళైతే చూడండి. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే ఉంటుంది. సో గారెలు ఇక వన్ బై వన్ యాడ్ చేసిన తర్వాత ఒకవైపు నుంచి ఇంకొక వైపు ఇలా టర్న్ చేసుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత ఇంకొక వైపు ఇలా టర్న్ చేసుకోవాలి. సో వేడి వేడిగా గారెలు అయితే అయిపోయాయి. కాంబినేషన్ వచ్చేసి నాటుకోడి. అక్టోబర్ ఫస్ట్కి ఈవినింగ్ టైంలో రెండు కోళ్ళు అయితే కట్ చేశారనమాట. అక్టోబర్ రెండుకి మ్యాక్సిమం అయితే ఎవరు నాన్ వెజ్ చేయలేదు, అంటే ఎవరు మేకపోతున్న అలా అయితే కోయలేదనమాట. ఇక అందుకనేసి అంతకన్నా ముందు రోజే అయితే ఇంట్లో అయితే మాయే ఉన్నాయి కదా నాటుకోళ్ళు, అవి అయితే కట్ చేసామన్నమాట. ఇంకా గారెలు మంచిగా వేగిన తర్వాత ఇక తీసి వేరే బౌల్లోకి అయితే వేసేస్తుంది మా అక్క ఇక్కడ. ఇవి వచ్చేసి కొత్త పెసలు ఉంటాయి కదండి, సో అవి సో వాటితో చేసినవి అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక వాయికి అయితే మళ్ళీ అయితే ప్రిపేర్ చేస్తుంది. అందరం తినాలి కదా, కొంచెం ఎక్కువ మంది మేము ఉన్నాము ఇక అందుకనేసి మళ్ళీ ఇంకొకసారి అయితే వేసేసింది అనమాట. ఇది వచ్చేసి పెద్ద కళాయి కాబట్టి సో కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకున్నా ఏం కాదు. సో ఎక్కువ మంది కూడా ఉన్నాము. ఒక మూడు వాయిలు అయితే వేసేసింది గారెలు. ఇక ఒకవైపు నుంచి ఇంకొక వైపు టర్న్ చేసుకున్న తర్వాత మంచిగా వేగిన తర్వాత వేరే బౌల్లోకి అయితే ఇక్కడైతే తీసుకుంటుంది. మా అమ్మ ఏంటంటే ఎక్కువ నూరుంచుతుంది, కొంచెం మిగిలిన ఈవినింగ్ టైంలో స్నాక్స్కైనా పనికొస్తాయి అన్నట్లయితే ఎక్కువ మిక్సీ పట్టు అయితే ఉంచేసింది ఇక్కడ. సో చూడండి, గారెలు అయితే చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. సో గారెల కాంబినేషన్ వచ్చేసి నాటుకోడి, నాటుకోడి పులుసు. సో ఇప్పుడైతే తినేస్తున్నాం. ఇది వచ్చేసి మార్నింగ్ టైంలో అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, బాగా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.